ఇప్పుడు చూసుకుంటే రాష్ట్రంలో ఒకటే ట్రైన్ నడుస్తూ ఉంది, ktr గారిని అరెస్ట్ చేయాలి, యాభై నాలుగు కోట్ల కుంభకోణానికి పాల్పడిండు, ఆ దిశగా నడుస్తూ ఉంది ఈరోజు. అదేవిధంగా గవర్నర్ గారు కూడా విచారించాలని కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. దీనిపైన మీ స్పందన?
నమస్తే. ఇది కక్ష సాధింపు చర్యలో ఎప్పటి నుండో నడుస్తుంది. ఇది ఇదంతా కూడా బీజేపీ డైరెక్షన్లో నడుస్తుంది. ఇది ఇక్కడ బడే బాయ్ చోటే బాయ్ అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఏం మాట్లాడుతాడు, రాష్ట్రంలో గల్లీలో ఏం మాట్లాడుతుండ అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ప్రతి ఎలక్షన్స్కు ఒక ఒక ఎలక్షన్ వస్తుందంటే ఈ రెండు సంవత్సరాలలో మనం ఒకటి గమనించాలి. ktr గారిని కానీ, kcr గారిని కానీ, హరీష్ రావు గారిని కానీ బదనాం చేస్తూ పబ్బం గడుపుకుంటూ జనాలలో ఏదో సాధించినాం ఏదో చేసినామని దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మళ్ళీ ఆ ఎలక్షన్స్ ఆ దాంట్లో గెలిచి ఏదో సాధించామనే విర్రవీగుతూ మళ్ళీ ఒక ఎలక్షన్స్ రాగానే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినాయి, ఇప్పుడు కూడా మళ్ళీ ఇది ఒక స్టంట్ లాగా చేసి ఆయనను అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేస్తారట, గవర్నర్ గారు విచారణ పేరు మీద ఆదేశించిండు అని చెప్పేసి మళ్ళీ ఒక ట్రెండ్ సృష్టించి దీన్ని అంతా వైరల్ చేస్తూ జనాల సాధారణ జనాలకు ఇదంతా పాకిపోయి మాకున్నటువంటి ఓటు బ్యాంకును కానీ మాకు పది సంవత్సరాలలో ఈ ఇరవై ఒక్క సంవత్సరాలలో మేము చేసిన ఉద్యమాన్ని బట్టి బీఆర్ఎస్కు ఎప్పటికీ ప్రజలలో ఆదరణ ఉన్నది. ఈరోజు దళితుల గురించి ఆలోచించి చేసింది దళిత దళిత బంధు తీసుకొచ్చింది kcr గారు. ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు అండి, ఒక్కటి కాదు. ఈ ప్రపంచంలో ఎవ ఎవరు చేయలేనని పథకాలు తీసుకొచ్చి చేసిండు.
అయితే ktr ఈ కార్ రేసులో యాభై నాలుగు కోట్ల కుంభకోణానికి పాల్పడింది అన్నట్టుగా వాళ్ళు క్లారిటీగా చెప్తా ఉన్నారు.
కానీ
నిజంగానే కుంభకోణానికి పాల్పడ్డా?
అదంతా తప్పుడు ప్రచారం అండి, అదంతా అబండాలు అవి. ఎందుకంటే ఆయన ఒక మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేస్తూ దాన్ని ఒక గొప్పగా ఉన్నతంగా చూపెట్టాలి. మన సినిమా యాక్టర్లు కానీ మన హైదరాబాద్లో ఉన్నటువంటి రిచ్ పీపుల్స్కు వాళ్ళు దీన్ని అమలు చేస్తున్నటువంటి ఈ ఈ కారు రేసింగ్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ని మొదటిసారిగా మన హైదరాబాదు ప్రజలకు, మన తెలంగాణ ప్రజానికానికి చూపెట్టాలని ఆయన ఆ ఉద్దేశంతో దాన్ని అంత డబ్బులు ఖర్చు పెట్టి అంత ఒక గ్రాండ్గా చూపెట్టడం జరిగింది. ఈ కార్ రేస్ అనేది అది ప్రపంచ స్థాయిలో అది ఒక గుర్తింపు పొందింది. మన ఇండియాలోనే మొట్టమొదటిసారి మన హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. అప్పుడు ktr గారిని ఎంతోమంది పొగిడారు, సినిమా యాక్టర్లు నాగార్జున గారు, మహేష్ బాబు గారు చాలామంది వచ్చి కూడా తిలకించారు. వాళ్ళ పిల్లలు, సెలబ్రిటీ పిల్లలు కూడా తిలకించారు. అది రోడ్ల మీద వచ్చి చూసి సంబరాలు చేసుకున్నారు ఆ టైంలో. అట్లా బ్రాండ్ ఇమేజ్, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచింది తప్ప ఆయన ఏదో స్కామ్, ఆయనకి ఏం తక్కువైందనడానికి యాభై నాలుగు కోట్ల ఒక్కొక్కటి ఎన్ని స్కాములు చేసి ఢిల్లీకి పంపుతలేరు మూటలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మనం చూస్తలేమా? తెలుస్తలేదు, అందరికీ తెలుసు. ఇక్కడ ఇద్దరు కలిసి బడే బాయ్ చోటే బాయ్ కలిసి ఇక్కడ మైనస్ చేసి ktr గారిని అరెస్ట్ చేస్తే, ఏదో ktr గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రము అగ్నిగుండం అవుతుంది అనే విషయం వాళ్ళకి తెలుసు. చూడండి మీరు జరగబోయే పరిణామాలు మీరే చూస్తారు.
అది బీఆర్ఎస్ దీన్ని ఎట్టి పరిస్థితులు ఒప్పుకోదు, సాధారణ జనాలు ఒప్పుకోరు, ఇటు బీసీలు ఒప్పుకోరు, దళితులు ఒప్పుకోరు, ఏ ఏ వర్గం కూడా, ఏ సామాజిక వర్గం కూడా ఒప్పుకోదు దీన్ని. ఎందుకంటే వాళ్ళు పది సంవత్సరాలు కంటికి రెప్పలాగా కాపాడుకున్నారు. హైదరాబాద్ ఎట్లా డెవలప్ చేసిళ్ళు, తెలంగాణను పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి అని చెప్పి ప్రజలను ఎలా చైతన్యవంతులను చేసిళ్ళు, ఎంత అక్కడ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిళ్ళు, అసెంబ్లీ కట్టిళ్ళు, ఇవన్నీ ఎవరి కోసం చేసిండ్రు అన్నీ మన కోసమే చేసిండ్రు కదా. ఇప్పుడు పోయి చీమలు చేసిన పుట్టలలో పాములు దూరి ఉన్నట్టు ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఉంటారా? అప్పుడు అందులో బంగారం ఉన్నది, వెండి ఉన్నది అని ఎన్నో చెప్పిళ్ళు. ఇప్పుడు ఏమైంది? అదే మీరు అనుసరిస్తారు కదా. ఎవరైనా గవర్నమెంట్లు ఉన్నప్పుడు అది కొనసాగించాలే తప్ప అవమానపరిచి ఇవాళ ప్రభుత్వంలో ఉన్న అహంకారం వచ్చేసి రెండు సంవత్సరాలు గింత నెత్తికెక్కితే అహంకారము. మరి పది సంవత్సరాలు చేసినాం, ఏ రోజు ఏ దళితుని తూలనాడలేదే, ఏ ఎవరిని కూడా కాదనలేదే, ఎవరిని కూడా కక్ష సాధింపు చర్యలు చేయలేదే. ఇది ప్రజలకు కనబడతలేదా?
ktr గారు నిజంగానే అరెస్ట్ చేయబోతున్నారు? ఒకవేళ చేస్తే కార్యాచరణలు ఎట్లా ఉండబోతుంది?
ktr గారిని అది జస్ట్ గవర్నర్ గారి విచారణ అనే పేరుతోటి అది చెప్తున్నారు. కానీ మెల్లమెల్ల మెల్లమెల్లగా స్లో పాయిజన్ లేక ఆయనను అరెస్ట్ చేసే విధానం కూడా అలా కనబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థలు ఎలక్షన్స్ వచ్చే లోపల ఈయనను అరెస్ట్ చేసి లోపలికి పంపితే సజావుగా చేయవచ్చు, మళ్ళా ఇంకొకసారి మనము పరిపాలన కొనసాగించవచ్చు అనే ఉద్దేశంతో ఆయనను అరెస్ట్ చేయాలనే ముమ్మాటికి చూస్తున్నారు ktr గారిని. ఫస్ట్
ktr గారితో రేవంత్ రెడ్డి భయపడుతున్నారా?
అంతే కదా, భయపడుతున్నారు. ఎందుకంటే ప్రజలలో చూడు, నువ్వు ఏ సోషల్ మీడియాలో ఏది ఓపెన్ చేసినా చెప్పుల దండలు వేస్తాం, చెప్పులతో కొడతామని చెప్పిళ్ళు. మొన్న జూబ్లీ హిల్స్లో ఏమైంది? అది పెద్ద పెద్ద గెలుపు అంటే అదే దాన్ని ఎవరైనా హర్షిస్తున్నారా జనాలు? చిన్న చిన్న పిల్లలను తీసుకుపోయి ఓట్లు వేయించి మనం చూడలేదా? కళ్ళ గంతలు కట్టుకున్నామా టీవీలలో? మెయిన్ మెయిన్ టీవీలో ఛానళ్ళలోనే వచ్చింది బహిరంగంగా. అది తీసుకుపోయి ఓట్లు వేయించి చిన్న చిన్న అమ్మాయిలను అబ్బాయిలను తీసుకుపోయి ఓట్లు వేయించిండ్రు. దాన్ని ఒక ఒక క్యాండిడేట్ అయితే ఆయన ఓటుకు వే ఐదు వేలు పంచిండు, చీరలు పంచిండు. అవన్నీ సోషల్ మీడియాలో వైరల్ కాలేదా? మేము అందరం చూడలేదా? జనాలు అందరూ చూస్తాను వీళ్ళు ఎట్లా గెలిచిండ్రు ఏంది అనేది అని అందరికీ ప్రజలకు అందరికీ తెలుసు. ప్రతి ఎలక్షన్స్లో ఏదో అవినీతి ఆరోపణలు చేస్తూ, నిందారోపణలు చేస్తూ పబ్బం గడుపుకోవడం తప్ప ఏం లేదు. నువ్వు ఏమైనా మంచి పని అని ఉంటే మీరు చేసిల్లంటే ఒక ఆడోళ్ళకు అది ఫ్రీ బస్సు తప్ప ఏ ఒక్క పథకం కూడా ఇంతవరకు నెరవేరింది లేదు, అమలైంది లేదు.